ఆనందుడికి బుద్ధుడు చెప్పిన ధర్మసూత్రాల గురించి ఒకే క్లుప్తంగా చూద్దాం. ఇవి బుద్ధుడికి అత్యంత ముఖ్యమైన శిష్యుడు ఆనందుడు కదా, ఆయన అనుభవాల ద్వారా మనకు విముక్తి మార్గంలో కొన్ని చాలా కీలకమైన విషయాలు చెప్తాయి. అంటే అసలు విముక్తి ఎలా వస్తుంది, ఏవి అడ్డుపడతాయి, మరి సాధన ఎలా చేయాలి లాంటివన్నమాట. సరే, మొదటి విషయమేంటంటే విముక్తి అనేది ఎవరికి వాళ్లే సాధించుకోవాలి అంతే. బుద్ధుడు దారి చూపించాడు, అంటే అష్టాంగ మార్గం, శీల, సమాధి, ప్రజ్ఞ అని. కాని నడవాల్సింది మనమే. చూడండి, గౌతమ బుద్ధుడితోనే ఎప్పుడూ ఉన్న ఆనందుడు కూడా ఆయనే స్వయంగా సాధన చేసి బుద్ధుడు పరినిర్వాణం చెందిన తర్వాతే అర్హంతుడయ్యాడు. అంటే గురువుతో ఉంటే సరిపోదు, సాధన అనేది చాలా సీరియస్గా చెయ్యాలి. ఇక రెండోది, మన కోరికలు, ఇంద్రియ సుఖాలున్నాయి కదా, అవి లోకానివైనా సరే లేక స్వర్గంలాంటి వాటి గురించైనా సరే జాగ్రత్త. అవి శాశ్వతం కాదు, మోసం చేస్తాయి. అవి మనల్ని బంధించే మారుడి పాశాలు. మారుడంటే మనలోని బలహీనతలు, రాగద్వేష మోహాలు అనుకోండి. ఇవి మన ఆధ్యాత్మిక ప్రయాణానికి పెద్ద అడ్డంకులు. చివరికి ధ్యానంలో వచ్చే ప్రశాంతత లాంటి మంచి స్థితులకు కూడా అతుక్కుబోకూడదు. వాటిని కూడా ఇవి శాశ్వతం కాదు అని తెలుసుకుని ముందుకు వెళ్ళాలి. చివరిగా మరి ఆచరణ మాటేంటి? బుద్ధుడు నాలుగు సతిపట్టణాలు అనే ప్రాక్టికల్ మార్గం చెప్పాడు. అంటే ఏంటి? మన శరీరం మీద, మన ఫీలింగ్స్ వేదనల మీద, మన ఆలోచనల మీద చిత్తం, ఇంకా మనసులో కలిగే విషయాల ధర్మాల మీద ఎప్పుడూ నిరంతరం ఎరుకతో ఉండటం. ఇలా చేస్తేనే మనసు కుదుటపడి సమాధి స్థితి వస్తుంది. అప్పుడే అనిత్యం, దుఃఖం, అనాత్మ అనే నిజాలు తెలిసి విముక్తి అంటే నిబ్బాణం సాధ్యమవుతుంది. రెగ్యులర్గా సాధన చేస్తే వాళ్ల వాళ్ల స్థాయిని బట్టి ఫలితముంటుంది. మొత్తం మీద బుద్ధుని బోధనల సారమిదేనన్మాట. మన విముక్తికి మన సొంత ప్రయత్నం, కోరికల పట్ల వివేకం, నిరంతర సాధన, ఇవే కీలకం.